రేపటి నుంచి హైడ్రా మరింత దూకుడు పెంచనుందా? దాదాపు యాభై మందితో లిస్ట్ రెడీ అయిందా? ఎస్, మల్లారెడ్డి గ్రూప్లకు హైడ్రా అధికారులు నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది. అనురాగ్ యూనివర్సిటీ వద్ద అధికారులు సర్వేకు సిద్ధమయ్యారు. రైట్, రేపటి నుంచి హైడ్రా మరింత దూకుడు పెంచనుంది. దాదాపు యాభై మందితో లిస్ట్ రెడీ అయినట్లుగా తెలుస్తోంది. ఆల్రెడీ మల్లారెడ్డి గ్రూప్లకు హైడ్రా అధికారులు నోటీసులు ఇచ్చినట్లు సమాచారం. అటు అనురాగ్ యూనివర్సిటీ వద్ద అధికారులు సర్వేకు సిద్ధమయ్యారు. వివరాలు మనకు రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, హైడ్రా అధికారులు మొత్తానికి యాభై మందితో లిస్ట్ రెడీ చేసినట్లుగా తెలుస్తోంది. ఈ లిస్ట్ లో ప్రముఖంగా మల్లారెడ్డి పేరు కూడా వినిపిస్తోంది. ఎవరెవరి పేర్లున్నాయి, ఏంటి అన్నటువంటి వివరాలేంటి?
అంటే ఇప్పటికే హైడ్రా తన దూకుడునైతే కొనసాగిస్తుంది. ఇప్పటివరకు కూడా దాదాపు మూడు రోజుల పాటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ మొత్తం కూడా బుద్ధభవన్లో నుండి ఇప్పటివరకు వచ్చిన ఫిర్యాదులు ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా కూలంకషంగా మొత్తం కూడా పరిశీలించడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అన్ని కూడా ఆయన తీసుకోవడం జరిగింది. అలాగే ఏ ఏ కట్టడం ఏ చెరువులో ఉంది, ఏ బఫర్ జోన్ పరిధిలో ఉంది, గతంలో దానికి సంబంధించిన మొత్తం విస్తీర్ణం ఎంత ఉంది, ప్రస్తుతం ఎంత ఉంది, ఈ వివరాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనకున్న సమాచారం మేరకు మొత్తం యాభైకి సంబంధించిన కట్టడాలు అన్ని లిస్ట్ అంతా కూడా హైడ్రా కమిషనర్ దగ్గర అయితే ప్రస్తుతం ఉంది. దానికి సంబంధించి రేపటి నుంచి వరుస కూల్చివేతలు ఉండే అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే సమాచారం అందుతోంది. ఇప్పటికే ఇందులో అనురాగ్ యూనివర్సిటీ ఏదైతుందో అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి అంటే పల్లా రాజేశ్వర రెడ్డి, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి రేపు సర్వే చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అది మొత్తం కూడా బఫర్ జోన్ పరిధిలోనే కట్టినట్టు ఇప్పటికే గ్రామస్తులు కూడా ఆ కాలేజ్ పైన ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నింటిని కూడా గతంలో అక్కడ ఉన్న చెరువు ఎంత పరిధిలో ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఈ విస్తీర్ణం ఎంత మేర కబ్జాకు గురైంది, ఈ వివరాలన్నింటినీ కూడా ఇప్పటికే సేకరించడం జరిగింది. రేపు సర్వే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన ఇరిగేషన్ అధికారులు రేపు సర్వే అయితే చేపడుతున్నారు. ఇక మరోవైపు ఆ ప్రధానంగా ఈ మేడ్చల్ ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా మల్లారెడ్డి తన కబంధ హస్తాల్లో అయితే ఉంచుకోవడం జరిగింది. ప్రధానంగా చాలా చెరువులు కూడా కనుమరుగయ్యాయి. ముఖ్యంగా బఫర్ జోన్ పరిధిలో కూడా అనేక కాలేజీలు నిర్మాణం చేయడంతో పాటు కొన్ని చెరువుల్లోకి ఆ సరూర్ చెరువు ఏదైతుందో మసూర్ చెరువు ఆ కొంపల్లి దగ్గర ఉంది, మసూర్ చెరువులోకి నేరుగా డ్రైనేజ్ మొత్తాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసిన హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో మల్లారెడ్డికి సంబంధించినవి వాటి నుంచి నేరుగా కూడా చెరువులోకి డ్రైనేజ్ అంతా కూడా కలుస్తుంది. అంటే ఓవైపు చెరువుల్ని కబ్జా చేయడమే కాకుండా మరోవైపు చెరువుల్ని మొత్తం కూడా నాశనం చేసే ప్రయత్నాలు మల్లారెడ్డి చేస్తున్నాడనే విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. దానికి సంబంధించిన కొంపల్లి, మేడ్చల్ పరిధిలో వచ్చే ఏవైతున్నాయో వాటన్నిటికి సంబంధించిన లిస్ట్ అన్నింటి కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. మనకు అందుతున్న సమాచారం మేరకు కొద్దిసేపటి కిందటే మల్లారెడ్డి అల్లూరు అల్లుడు రాజశేఖర రెడ్డికి అయితే నోటీసులు ఇచ్చినట్టు సమాచారం అందుతోంది. ప్రధానంగా ఇప్పటి వరకు కూడా కాలేజీ పరిసర ప్రాంతాల్లో చెరువుల్ని ఆక్యుపై చేసి కట్టినట్టు కూడా ఆ వివరాలు వివరాలన్నింటినీ కూడా ఇవ్వాలంటూ కూడా వాళ్ళకైతే నోటీసులను అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి వచ్చే వారం రోజుల్లో ఆ కట్టడాలకు సంబంధించిన ఒక స్పష్టత రాకపోతే మాత్రం ఖచ్చితంగా హైడ్రాకు సంబంధించిన బుల్డోజర్లు అన్ని కూడా ఆ కాలేజీ వైపు వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపు మొత్తం యాభై మంది లిస్టులో ప్రధానంగా దాదాపుగా పదిహేను మంది వివిఐపీలకు సంబంధించిన కట్టడాలు ఉన్నాయని తెలుస్తుంది. అలాగే ట్రిపుల్ వన్ జీవో పరిధి ఏదైతుందో ఆ పరిధిలో కూడా చాలా వరకు కూడా కట్టడాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయి ఫోకస్ అయితే హైడ్రా చేయడం జరిగింది. హైడ్రాకి సంబంధించిన కమిషనర్ రంగనాథ్ చాలా స్పష్టంగా చెప్పారు, విఐపీలు కావచ్చు లేకపోతే సామాన్య బిల్డర్లు కావచ్చు, ఎవరైనా సరే చెరువు పరిధిలో కబ్జాలు చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా కూల్చివేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. గత మూడు రోజులుగా కూడా బుద్ధ భవన్ లోనే దీనికి సంబంధించిన అధికారులందరితో కూడా ఎప్పటికప్పుడు చర్చిస్తున్నారు. ముఖ్యంగా ఇటు రెవెన్యూ అటు ఇరిగేషన్ అధికారులందరితో కూడా చర్చిస్తున్నారు. మరోవైపు ఎవరైతే పర్మిషన్లు ఇవ్వడం జరిగిందో, వాస్తవానికి హైడ్రా కూలగొట్టడానికి వెళ్లిన సమయంలో చాలా మంది తమకు జీహెచ్ఎంసీ పర్మిషన్ ఉన్నాయి, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉన్నాయంటూ కూడా ఆ లెటర్లను చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అలా ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవడానికి పూర్తిగా కూడా వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా సేకరించడం అయితే జరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం కొద్దిసేపటి కిందటే ఈ మల్లారెడ్డికి సంబంధించిన కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఎక్కడైతే చెరువు బఫర్ జోన్లు కబ్జా చేయడం జరిగిందో ఆ కళాశాలన్నిటి కూడా నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగింది.
అండ్ రామకృష్ణ, ఈ కూల్చివేతలకు సంబంధించి పర్టికులర్ పీరియడ్ ఇయర్ అంటే ఈ ఇయర్ కు ముందు నుంచి ఉన్నవి వదిలేస్తున్నాం, లేదా పర్టికులర్ ఇయర్ తర్వాత కట్టినటువంటి వాటికి మాత్రమే ఈ హైడ్రా నిబంధనలు వర్తిస్తాయి, అటువంటి పర్టికులర్ ప్రకటన గానీ డీటెయిల్స్ ఏమైనా రిలీజ్ అయ్యాయా?
అయితే వాస్తవానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ రంగనాథ్ ముందే చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం నివాసం ఉన్నారో అది కబ్జా పరిధిలో కావచ్చు, అంటే చెరువులో బఫర్ జోన్ కావచ్చు, ఎఫ్టీఎల్ పరిధిలో ఆల్రెడీ కట్టి నివాసం ఉంటున్నారో వాళ్ళని సెకండ్ కేటగిరీగా తీసుకుంటాము. ప్రస్తుతం మాత్రం తమ లక్ష్యం ఒకటే, చెరువుల్ని కాపాడాలి, ప్రభుత్వ పార్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడడమే తమ ప్రధాన లక్ష్యం. కాబట్టి ప్రస్తుతం చెరువుల బఫర్ ఎఫ్టీఎల్ జోన్స్ ఏవైతే ఉంటాయో ఆ జోన్లకు సంబంధించిన కట్టడాలు ప్రస్తుతం ఏవైతే కొనసాగుతున్నాయో వాటిని కూల్చివేస్తాం, అందులో ఎలాంటి నిర్మోహమాటం కూల్చివేస్తామంటూ చెప్తున్నారు. అదే సమయంలో ఈ బఫర్ ఎఫ్టీఎల్ జోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కమర్షియల్ ఉన్నాయో ఆల్రెడీ కమర్షియల్ సంబంధించి నడుస్తున్న ఏవైనా ఉన్నా కూడా వాటిని కూల్చివేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఎన్కన్వెన్షన్ ఇప్పటికే దాదాపుగా పదమూడేళ్ల నుంచి ఆ చెరువు బఫర్ జోన్ లో నడుస్తుందో దానికి సంబంధించి మొన్ననే రీసెంట్ గా మొత్తం కూడా కూలగొట్టడం జరిగింది. కాబట్టి ఈ ఈ విషయంలో చాలా స్పష్టంగా హైడ్రా అయితే ఉంది. ప్రస్తుతం నివాసం ఉంటున్న వాళ్ళ నివాసాల విషయానికి ఇప్పుడైతే వెళ్ళామో అది రెండవ దశలో వెళ్తాం. కానీ మొదటి దశలో మాత్రం ఆల్రెడీ చెరువులు ఎఫ్టీఎల్ పరిధులు ఏవైతే ఉన్నాయో వాటిని కబ్జా చేసిన ఆల్రెడీ కడుతూనే ఉన్నాయి, వాటిని నిర్మాణాలు మాత్రం ఖచ్చితంగా కూల్చివేస్తాం. అలాగే కమర్షియల్ కి సంబంధించిన వాటిని కూడా కూల్చివేస్తామంటూ కూడా ఆ క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది.
ఓకే రామకృష్ణ, ఇప్పుడు అందులో ముఖ్యంగా ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి లిస్ట్ లో యాభై మందిలో మల్లారెడ్డి పేరు, అదేవిధంగా అనురాగ్ యూనివర్సిటీస్ కు సంబంధించి పల్లాకు సంబంధించినవి చెప్తున్నారు. పదిహేను మంది వీవీఐపీలు ఉన్నారు. అండ్ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్లకు సంబంధించి అంటే ఇప్పుడు చూపిస్తున్నటువంటి వాళ్ళు మీరు అన్నట్టు జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ పరిధికి ఉన్నటువంటి పర్మిషన్స్ ఏవైతే ఉన్నాయో మరి ఏంటి వాళ్ళకి ఎటువంటి సమాధానం వస్తుంది, ఏంటి ఆల్రెడీ పర్మిషన్ ఉంది కదా అన్నటువంటి వర్షన్స్ క్వశ్చన్స్ ఖచ్చితంగా రేజ్ అవుతాయి. వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏంటి వివరాలు ఎలా ఉన్నాయి?
అయితే ఆ విషయంలో కూడా హైడ్రా చాలా స్పష్టంగా ఉంది. ఎవరైతే ఇప్పటికే <clears throat> మాకు హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉన్నాయని చెప్తున్నారో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించలేదు. అలాంటి అధికారుల పైన మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. కానీ ఈ పరిధిలో ఎవరైతే కట్టడాలు చేపట్టారో వాళ్ళని మాత్రం ఖచ్చితంగా కూల్చివేస్తామంటూ కూడా చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది.
Okay
అందులో భాగంగానే ఇప్పటి వరకు కూడా కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపుగా ఈ నెల రోజుల వ్యవధిలోనే మొత్తం నూట అరవై నూట అరవై నూట అరవై ఎనిమిదికి సంబంధించిన కట్టడాలను కూల్చివేయడం జరిగింది. అలాగే నలభై నాలుగు ఎకరాల వరకు కూడా ప్రభుత్వ భూమి ఏదైతుందో దాన్ని మొత్తాన్ని కూడా ఈ హైడ్రా అయితే కాపాడడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు కూల్చివేతలకు సంబంధించిన వివరాలు ఎక్కడా కూడా మీడియాకు కూడా లీక్ కాకుండా హైడ్రా అధికారులు అయితే జాగ్రత్త పడుతున్నారు. హైడ్రా కమిషనర్ ఆధ్వర్యంలో ఎవరైతే టీం మొత్తం కూడా ఈవీడిఎం కి సంబంధించిన టీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా స్పాట్ కి వెళ్లే వరకు కూడా అక్కడ వెళ్తున్న విషయం కూడా వాళ్ళకైతే ఒక క్లారిటీ అయితే లేకుండా ఉంది.
okay
హైడ్రా కమిషనర్ నేరుగా స్పాట్ కి రీచ్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళు ఇక్కడ కూల్చివేస్తున్నారు అనే విషయాన్ని కూడా తెలుస్తున్నారు. దీనివల్ల అధికారులకు కానీ ఎవరికి కూడా ఫోన్ కాల్స్ వెళ్లకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఎవరైతే అధికారులు స్పాట్ కి వెళ్తున్నారో అక్కడ ఫోన్స్ రాకుండా మొత్తం అందరూ కూడా స్విచ్ ఆఫ్ చేస్తున్నారు. అంటే ఎక్కువ మంది వీవీఐపీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అలాగే కడుతున్న బిల్డర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో ఫోన్లు చేయించే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నామంటూ హైడ్రా కమిషనర్ అయితే చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ట్రిపుల్ వన్ జీవో పరిధికి వచ్చేసరికి మొత్తం ఎనభై నాలుగు గ్రామాలు ఉంటాయి. ఈ ఎనభై నాలుగు గ్రామాల పరిధిలో చాలా మంది కూడా తమ ఫామ్ హౌస్ లో నిర్మించుకునే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా వివిఐపీలు ఎవరైతే ఉన్నారో వివిఐపీలు అందరూ కూడా ఇప్పటికే నిర్మించుకునే ప్రయత్నం చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న పట్నం మహేందర్ రెడ్డి కూడా దీనిపైన ఒక స్పష్టతనివ్వడం జరిగింది. అతనిపైన కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మేము అక్కడ నిర్మాణాలు చేపట్టలేదు అనేది ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. సో ఓవరాల్ చూసుకుంటే మాత్రం ఎవరు ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా కూడా ఖచ్చితంగా లిస్టు చెక్ చేస్తాము.
right
అందులో వాళ్ళ ఫామ్ హౌస్ కానీ వాళ్ళ ఇల్లులు కానీ వాళ్ళ కొత్తగా కట్టడాలు ఏవైతే ఉంటే వాటిని మొత్తం కూడా కూల్చివేస్తామంటూ కూడా ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ని హైడ్రా కమిషనర్ అయితే ఇస్తున్నారు.
okay right right Ramakrishna.